హాయ్ అండి, ఇదైతే మా ఎంగేజ్మెంట్ వీడియో అనమాట. మా దాంట్లో పద్ధతులు ఎలా ఉంటాయో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. అందరూ వచ్చాక వాళ్ళని రిసీవ్ చేసుకొని ఇలా సాపేసి అయితే కూర్చోపెట్టి వాళ్ళందరికీ లేడీస్ అయితే వెళ్ళి వాటర్ ఇస్తారనమాట. వీళ్ళంతా అబ్బాయి తరపు నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. అంటే మా వారి సైడ్ నుంచి వచ్చిన వాళ్ళ బంధువులు. ఇక్కడంతా లేడీస్ కూర్చున్నారనమాట, పెద్దవాళ్ళంతా. మా వాళ్ళందరూ పేటియాకాలి వేసుకుంటారండి మా డ్రెస్. అప్పట్లో వాళ్ళకి దేనిపైన అయితే పెళ్లి చేస్తారో అదే మొత్తం లైఫ్ టైం కంటిన్యూ చేయాలంట. మా వాళ్ళకైతే ఇట్లా పేటేకాయల పైన పెళ్లి చేయడం వల్ల వాళ్ళ లైఫ్ టైం మొత్తం అదే వేసుకుంటారంట అండి. నాకైతే ఇది మా దాది చెప్పారు, అంటే నానమ్మ. ఇలా వాటర్ అందరికి ఇచ్చేసిన తర్వాత అయితే బాయ్స్ ఒక సైడ్, గర్ల్స్ ఒక సైడ్, అంటే అమ్మాయిలు ఒక సైడ్, అబ్బాయిలంతా ఒక సైడ్ కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు కొద్దిసేపు అయితే. అప్పట్లోపు మేము రెడీ అయ్యి వస్తామన్నమాట. అప్పట్లోపు వాళ్ళైతే పరిచయాలు చేసేసుకుంటారు ఒకరినొకరు. మా వాళ్ళ డ్రెస్సులతోటి భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, నాకైతే భలే అనిపిస్తుంది అనమాట వాళ్ళ డ్రెస్సింగే. ఆ ఎంగేజ్మెంట్ అయితే మేము గ్రాండ్గా అవుతుందని అయితే అనుకోలేదండి. జస్ట్ ఇట్లా ఇంట్లో ఇంట్లో బొట్టు పెట్టుకుంటారు కదా, అలా అయితే చేద్దామని అయితే అనుకున్నాము. బట్ అనుకోకుండా ఇలా అయితే అయిపోయిందనమాట. మేము ఇలా స్టే చేస్తామని చెప్పేసి మా వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. I mean ఇట్లా మా హస్బెండ్ వాళ్ళ సైడ్ వాళ్ళకి ఎవరికి తెలియదు. ఈవెన్ మా హస్బెండ్కి కూడా తెలియదు అనమాట ఇట్లా పెడుతున్నామని చెప్పేసి. వారు కూడా వచ్చాక షాక్ అయిపోయారనమాట. అది కూడా చూడండి, మేమే షాక్ ఇస్తున్నామంటే మా మా వారు ఎందుకైనా మంచిదని చెప్పేసి తన సూట్ వేసుకొని వచ్చారనమాట. ఇంకా మీకు ఎంగేజ్మెంట్ వీడియో ఫుల్ వీడియో కావాలంటే రేపు పోస్ట్ చేస్తాను చూడండి.